ఫ్రెండ్స్, షాద్నగర్ టౌన్లో ఒక మంచి ఇల్లు కట్టుకొని ఉండే విధంగా ఒక మంచి ఓపెన్ ప్లాట్ వెంచర్ అనేది ఈ రోజు మీ ముందుకైతే తీసుకొచ్చానండి. ఈ షాద్నగర్ బస్ స్టాప్ నుంచి కేవలం వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే మీరు చూస్తున్న ఈ విల్లా గేటెడ్ కమ్యూనిటీకి పక్కనే మనకి కంప్లీట్లీ ఫార్టీ ఎకర్స్లో ప్రపోజ్డ్ సిక్స్టీ ఫీట్ రోడ్ అనేది ఇన్ ఫ్యూచర్లో మనకి ఈ ప్రాజెక్ట్కి ఆనుకొని అయితే ఉంటుందండి. ఈ ప్రాజెక్ట్లో మీరు చూసుకున్నట్టయితే phase one, phase two, phase three, phase four విధంగా మనకి లాంచ్ అయితే చేస్తున్నారండి. ఈ ఫోర్టీన్త్ డిసెంబర్ నాడు మనకి మీరు చూస్తున్న ఈ షాద్నగర్ నుంచి వెళ్ళి exactly one point five kilometre డిస్టెన్స్లోనే ఈ ప్రాజెక్ట్లో మనకి కొన్ని ఓపెన్ ప్లాట్స్ అయితే సేల్కి వచ్చాయండి. మీరు విల్లాస్ కానీ లేదా ఇండిపెండెంట్ హౌసెస్ కానీ ఈ ప్రాజెక్ట్లో అయితే కన్స్ట్రక్షన్ చేసుకునే విధంగా మనకి కంప్లీట్గా మనకి C C road connectivity, forty feet and thirty three feet road and club house with swimming pool, electricity, parks, children's play area, underground drainage, avenue plantation and ఈ ప్రాపర్టీకి చుట్టూ కాంపౌండ్ వాల్తో పాటు beautiful arch, twenty four by seven security, C C T V camera surveillance and ప్రతి ఒక్క కస్టమర్కి నేమ్ ప్లేట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సోలార్ స్ట్రీట్ లైట్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. సోషల్ ఇన్ఫ్రా పార్క్స్ అయితే ఉంటాయి అండ్ లావిష్ గ్రీనరీ అయితే ఉంటుందండి. షాద్నగర్ టౌన్లో ఇన్వెస్ట్మెంట్తో పాటు ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ పొందే విధంగా లేదా షాద్నగర్ టౌన్లో మనకి రెసిడెన్షియల్గా ఉండే విధంగా ఎవరైతే ప్లాన్ చేస్తున్నారో ఈ ప్రాజెక్ట్ని అయితే ఖచ్చితంగా విజిట్ అవ్వండి. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్కి చుట్టూ డెవలప్మెంట్ విధంగా చూసుకున్నట్టయితే మనకి ఢిల్లీ పబ్లిక్ స్కూల్తో పాటు విల్లా గేటెడ్ కమ్యూనిటీస్ పక్కనే ఉంటాయి అండ్ అదేవిధంగా అపార్ట్మెంట్ ప్రాజెక్ట్స్ కూడా ఉంటాయి. ప్రపోజ్డ్ త్రిబుల్ ఆర్తో పాటు మనకి రీజనల్ రింగ్ రైల్ అండ్ మనకి national highway eight line expansion కూడా ఇన్ ఫ్యూచర్లో కాబోతుంది. ప్రైస్ వచ్చేసి కరెంట్లీ మనకి twenty two thousand triple nine price అయితే కోట్ చేస్తున్నారండి. ఆన్ డిస్ప్లేలో ప్రొవైడ్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి ఈ ప్రాజెక్ట్ సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ షేర్ చేస్తారు. Thank you.